అగో మా బిడ్డ వస్తుందిరా, మంగమేనారా?
మంగమ్మనే మంగమ్మనే వస్తున్నట్టుందా?
బిడ్డ వస్తున్నట్టుంది కదా.
వస్తుందా?
ఏ బాగుందా?
బాగున్నా కానీ ఎండల వాడు వస్తున్నావురా.
ఏం చేయాలమ్మా ఇక?
బస్సు గిట్ట దొరకలే?
బస్సు దొరకలే, లేట్ దొరికింది.
పార్వతమ్మ, మీ ఆడబిడ్డ వచ్చింది రారా.
ఏంటత్తమ్మా, ఏమో పిలుస్తున్నావు?
ఇగో అక్క వచ్చింది.
ఎప్పుడు వచ్చినావు అక్క?
ఇప్పుడే వచ్చిండ్రా.
బాగుర్రా అన్న ఇట్లా?
మంచిగా.
అందరు పిల్లలు ఇట్లా అందరు మంచిగా?
మంచిగా. తమ్ముడు పోయిండ్రా?
తమ్ముడు ఎటో పోయిండు, బాయికి పోయిండో మరి ఎటు పోయిండు.
బావి కాడికి పోయిండు తమ్ముడు.
అమ్మునికి ఫోన్ చేసి పిలుస్తా కానీ నువ్వు పోయి కడుక్కొచ్చుకోపోక కాళ్ళు.
కడుక్కొచ్చుకుంటే.
ఏమక్క ఎప్పుడు వచ్చినావు? బాగున్నావా?
బాగున్నా తమ్మి.
ఏం చేస్తుర్రు?
ఏముంది తమ్మి, ఏం లేదు. ఏం పని ఉంది?
ఏం పని లేదా?
ఏం పని లేదు.
ఇప్పుడు జనాలు చెప్పైందా?
ఇప్పుడు జరసేపు వచ్చి.
కడుక్కోపో మరి.
కడుక్కుంటా.
పో.
పో తమ్ముడు వచ్చిండు, పో.
కడుక్కోపో, కడుక్కో.
వచ్చింది.
అక్క వచ్చినట్టుంది మరి, ఏమన్నా తెప్పిస్తే పోయి అందుకొస్తుంది అప్పుడు. చికెన్ మటన్ ఏదో ఒకటి.
చికెన్ మటన్ ఎందుకయ్యా, రెండు గుడ్లు తేపో.
నువ్వు గట్ట మాట్లాడుతుంది రాక రాక మా అక్క వస్తే.
అమ్మో, మీ అక్క రాగానే పొంగిపోతుంది మీ అక్క మీద ప్రేమ.
మీ అమ్మ నాయన మీ అక్క వస్తున్నాయేమో తేపో ఉరుకుమంటావు. మా అక్క వచ్చే వరకు నువ్వు గట్ట చేస్తావేంది? ఎప్పుడో ఒకసారి ఏడాదికి ఒకసారి వస్తుంది. అది ఆ గుట్ట మీద దేవుని చూసి అట్టి దర్శనం చేసుకొని ఇక మా వాళ్ళ ఇంటికి పోతాని చెప్పి తమ్ముని మీద ప్రేమతో ఇట్టే చూసిపోదానికి ఇంటికి వస్తే రాక రాక వస్తే నువ్వు చికెన్ మటన్ వద్దు రెండు గుడ్లు తేమంటావు. అవే మీ వాళ్ళు వస్తున్నాయేమో ఉరుకురుకు అంటే అంటావు కానీ.
తమ్ముని మీదనే ప్రేమ ఉంటుంది మరి. తమ్ముడు తెచ్చి పెడుతూ వండి పెడతాడు, నేను ఎందుకు వండుతా?
అరే
మరదల మీద లేదుగా ప్రేమ, నా మీద ప్రేమతో వస్తుంది అంటే అందరి మీద ప్రేమతో రావాలి నీ అక్క.
ఇట్లా మాట్లాడొద్దే. ఆడవిల్ల దీవనార్తి మంచిది మన ఇంటికి. ఆ? ఎంత మంచి అనుకున్నా ఆడవిల్ల అడవి పెడితే లక్ష్యం పెట్టినా తెలివనే.
నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
నువ్వు గట్ట చేసేట్టు చెప్పు.
లక్ష్మి వస్తుంది, పొంగిపోతుంది లక్ష్మి అంతా.
ఆడవిల్ల దీవనార్తి ఉంటే ఈంత బుక్కలు తింటున్నావే, ఆ ప్రేమ లేకుంటే ఏడుందివే? నువ్వు ఆడికి అట్ట చేస్తున్నావు.
ఏమన్నా తెచ్చుకో అయ్యా, నాకు తెలియదు, నీ ఇష్టం.
మా అక్క వచ్చాడు బయట కూర్చుంది, నువ్వు గీడ కూర్చుంటావు ఎట్లా అన్నట్టు?
అక్క బయట కూర్చుంటే అక్కతో నువ్వు కూర్చోపో బయట.
ఇప్పుడు నువ్వు చెప్తే నేను పోయి అందుకొచ్చి చూస్తున్నా.
పో, లేచిపో, కూర్చోపో, ముచ్చట పెట్టుకో.
అందరి కోటి నీకు ఉందిలేవే, నీగా నీ గుణం చల్లకుండా ఏదున్నా కానీ మీ వాళ్ళు వస్తున్నాయేమో ఓ తీరు, మా వాళ్ళు వస్తున్నాయేమో ఓ తీరు, ఏడు నిలిచినవి ఇవి అన్నీ.
అట్లా పద్ధతి కాదు. ఇంటికి ఆడపిల్ల ఎంత మంచిది అనుకున్నావు, దీవెనాడుతుంటే అసలు విడగొట్టుకుంటున్నావు, నువ్వు అంత ఖరాబ్ చేస్తున్నావు. ఏం కాదు ఒక్కసారి దాన్ని పోయి అందుకోవచ్చా, ఇవన్నీ మర్చిపోయా.
మీ అక్కల దగ్గర పోతే నన్ను కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలే, కేర్ చేయలే, నన్ను విలువ చేయలేరు. నేను ఇప్పుడు ఎందుకు విలువ చేయాలా? నాకు లేదా మనసుకు బాధ?
నువ్వు గట్టిగా మాట్లాడకు, బయటనే ఉన్నది ఇంటది. మెల్లగా మాట్లాడు, నోరు పెద్దగా ఉంది కంపడు.
ఇంటవా అయితే మీ అక్కలు నిన్ను ప్రేమ చూసినంత మాత్రాన నన్ను చూసినట్టే లెక్కనా? పో తీసుకురా పోయేది ఒక్కసారి వండి పెడతా కానీ.
ఉండి జర ఏదో ఒకటి జర మందుకోటే బాగుండదు. ఇంట్లో మాట బయట పడద్దు. ఆడపిల్ల ఏందనుకున్నావు, పోతా పోతా ఏం తిన్నావు అని వాళ్ళు అడిగితే ఏమంటారు? అయ్యో ఇప్పుడే వచ్చింది ఇప్పుడే పోతుంది, ఏమైనా తిన్నదా తినలేదా గిట్ట పోతుంది అంటే ఏమో తమ్ముడు చప్పుడేలే, ఏమో మడలు చప్పుడేలే. ఎంత దూరం పోతుంది అది? అంటే పిలుచు
రాగానే పిలిచిన కడుక్కోమన్నా ఇంట్లోకి రామన్నా వచ్చిందా? నీ మాట విన్నది తమ్ముడు రాగానే వింటది, నా మాట విన్నది.
వస్తుంది వస్తుంది.
నేనెందుకు మర్యాద చేయాలా? పో పో బాగానే కానీ ఆయన పోతే వండి పెడతా కానీ ఎక్స్ట్రా మాట్లాడకపో ఇంట్లో బాగానే కానీ పో నువ్వు బాగానే.
ఏ ఇప్పుడు నేను చెప్తుంది, నేను చెప్తే ఇప్పుడు చెప్తాను, గవే కోపం వస్తుంది మళ్ళీ. నువ్వు పోయి పంపి.
మా వాళ్ళు వస్తే ఇంత మంచిగా చేయకపోతే మర్యాద
ఓ ఇక మాకు చెప్ప ముందుకే నువ్వే నోరుతుంది.
బో నేను చెప్పేదాకా చేయవు కానీ పో, మంచిగా ఉంది కానీ పో ఇక నువ్వు అయ్యా బాగానే మర్యాద చేసినా కానీ పో.
ఏ ఇక నువ్వు అన్ని ఎత్తేసుకోకు, పోయి నేను ఇంట్లో అమ్మని చెప్తా.
ఏంటి చెల్లె?
కూర దేనికి పోయిండు?
ఎందుకు చెల్లె ఏమొద్దురా?
ఏ తేని తీరాదక్క పోయిండుగా.
ఏడిపోయినావు?
ఇలా మార్కెట్ పోతాడు ఇక తెచ్చినా.
కూర ఎత్తినవా? పోయి ఉండువాను కానీ ఇక డొల్లి పెట్టుకోకాను, అక్క బాధపడుతుంది, రాక రాకొస్తుంది.
నువ్వు లేదు మొన్న ఏమిటికో పోతానంటే సరిగ్గా మాట్లాడలేదంట.
మాట్లాడుకునే అవన్నీ ఇంటికి వచ్చింది దాంతో పంచాయతీ పెట్టుకోవద్దు బిడ్డ.
నేను అదే గట్టినే అన్నా. నేను చిలుక చెప్పాడు చెప్పినా ఆ మాట అయినది.
ఏడుస్తుంది అక్క, ఏడుస్తుంది. ఈ ఆమెను తర్వాత అడుగు కానీ ఇప్పటికి నిమ్మలంగా ఉండు.
చెప్పుదా అంతి చెప్తా చెప్తా
అయితే నువ్వు బాయికాడ పోయి కలిగిటుంది కూర వండి పో.
చేస్తా, ఇది ఒకటి చేస్తా. ఇక పొయ్యి మీద అయిపో, కారం తక్కువై ఎండాకాలం కదా. బావురు అక్క ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు, ఏం సంగతి, ఏం పనులు చేస్తున్నారు?
మంచిగానే ఉంటాం అందరం, మంచిగానే ఉన్నాం, మంచిగా ఉన్నాం.
అందరు మంచిగురా? పాలు ఇస్తున్నాయి ఆవులు బర్రెలు?
ఇస్తుంది తమ్మి.
మొన్న ఏ ఊరికి పోయినట్టుగా ఎవరో చెప్పి నాకు బయట అక్కడ కలిసిరట, మీ వాళ్ళు పోతున్నారు అది అంటే నేను ఏందో అనుకున్నాను.
మా కోడళ్ళ మా కోడళ్ళకు అన్న కొడుకు పుడితే దావతు పోయిన తమ్మి.
మళ్ళీ రాత్రి వచ్చిరా?
రాత్రి 11 అయింది వచ్చేవరకల్లా.
అరే అట్లా సరే మీరు మాట్లాడుతుండ్రి, నేను గిరిదా పోయేస్తా.
సరే. పోరగాళ్ళు మంచిగుర్రా? కోడళ్ళు మనవాళ్ళు మంచిగుర్రా?
మంచిగురు మనమలు మంచిగురు, మనవరాలు మంచిగురు.
బావి కాడ పొలం పారుతుందా?
పారుతుంది అక్క.
ఆవులు పాలు ఇస్తున్నాయా?
వస్తున్నాయి.
మా తమ్ముడు ఏం పని చేస్తున్నా?
ఇక అవి ఆవుల కాడనే ఉంటుండు, ఎటు పోతాడు?
ఆవుల కాడ ఉంటుండా? అమ్మ నాయన అయితే మంచిగా చూసుకో చెల్లె ఇక.
అయ్యా అక్క, చూసుకోకపోతే ఏం చేస్తున్నా అక్క నేను?
అసలు అట్లా అంటలేను కానీ చూసుకో అని చెప్తున్నారు అంతేను.
అక్క నేను మంచిగా చూసుకుంటా అక్క, ఏ లోటు లేకుండా.
నువ్వు చూసుకోకుంటే ఎవరు చూసుకుంటారు? కానీ ఇక శాత కాకుండా అవుతుంది కదా, ముసలోళ్ళు అయ్యారుగా, ఇది చెప్తున్నా అందుకే.
ఎంత చూసుకున్నా వాళ్ళు చూసుకోలేదనే చెప్తారు అక్క బయట.
అలా అంటున్నారు అట్లా?
బయట మంది మంది చెప్తారు. ఎవరని పేరు చెప్తాం అక్క? ఒకసారి అడుగు పో మీ అయ్యమ్మని, నీకే తెలుస్తుంది.
అడుగుతాగా, అడుగుతా. నాయన కోడళ్ళ గురించి బయట చెప్తున్నాడు, చెప్పకుర్రే, బయట మాట్లాడ చెప్పకుర్రే. ఇక వాళ్ళు పోయకుంటే వాళ్ళు పోస్తారే నాయన గంజి?
వామ్మ మేము ఒకటంటే 10 పుట్టిస్తారు.
ఎందుకు
ఒక్కటంటే
మేము తిరగవు, ఎవరు ముచ్చట తిరగవు.
పుట్టిస్తారమ్మా? ఎవరి దగ్గరకు పోకురే అమ్మా, పో
మేము అనుకున్నా అన్నది అంటారు. అది పెట్టినా పెట్టలేదు అంటే, మేము తిన్నా తినలేదు అంటారు. అన్నీ పుట్టించుకుంటుంది. లేని లేని మనుషులు పక్క పోయి ఈ అక్కని అడుగుతుంది, అక్కని మా అత్త వచ్చాక ఏమన్నది అని అడిగి వస్తుంది. మేము ఎందుకు చెప్తామమ్మా? మేము ఏ ముచ్చట చెప్పము, నోట బయట కూడా వాడది. మా ఆయన ఏందో ఉన్నదో ఉందో లేదో తింటాం. ఆ ముసలోడు బాయ్ బాయ్, నేను ఏమన్నా కూర్చుంటి అన్నీ ఆమె పొంచులు తింటుంది, ఆన ముందుకి అన్నదని చెప్తుంది.
ఒక్క మాటకు నాలుగు ముట్టిస్తుండ్రు.
అనకు అనకు నాయన.
అమ్మ మనం ఎట్లా పోతామో ఎట్లుంటామో గట్ల కానీ మమ్మల్ని బదనాం పాలు చేస్తుండ్రు బిడ్డ.
ఏ మనకి నేను ఒక సంవత్సరానికి ఒకసారి వస్తా, ఎప్పుడు రానే రాను. నువ్వు మనకి ఇప్పుడు రేపు చదవకుండా అవుతుంది ముసలి, అప్పుడప్పుడు నెలకోసారి ఎప్పుడోసారి చూసిపోవాలి.
ఏమంటున్నాను బిడ్డ?
కానీ మళ్ళీ వచ్చినప్పుడు
అది చూసిపోవాలి బిడ్డ.
మరి ఇక నువ్వు చూడకుంటే
ఏమైనా మాట్లాడకుంటే, అది మాట్లాడకుంటే బాధ అనిపిస్తుంది నాకు.
బాధ అనిపిస్తుంది. ఇక నువ్వు చూడకుంటే ఆమె చూడకుంటే మనం ఎక్కడ పోవాలి?
ఎవరు చూస్తున్నారు? ఆడవాళ్ళు మాట్లాడుతుంది, కొడుకును కూడా ఆడవాళ్ళు రే ఏమురా ఇట్లా అట్లా అంటే మేము అట్లా కూడా మేము సప్పుడు ఏం బిడ్డ.
రేషాన్ని కూడా పోము. వాళ్ళు ఏమన్నా అనుకొని ఏమన్నా అని ఆ రేషాన్ని పోము, ఏం లేదు. సపరేట్గా ఇంత తింటాం, సపరేట్గా కూర్చుంటాం.
వాళ్ళ ఇంటికాడ జరసేపు కూకొని వస్తానే,
పోయినా పో బిడ్డ,
పో
జర నాకు హాస్టల్ షర్ట్ ఉంది, జరసేపు
పో
కూర్చోపో.
మాట్లాడొస్తా.
మాట్లాడదా ఆడాడుకోవడం తినే బిడ్డ.
బిడ్డకి ఎన్ని చెప్పినావు? ఇంట్లో పోతుంది, పంచాయతీ పెట్టుకుంటుంది. ఏంది ఆమెకు నిమ్మలం ఉండని, మన నిమ్మలం ఉండొద్దా? వాళ్ళు పెట్టినా పెట్టకున్నా తినాలే, సపరేట్ కూకోవాలి. ఎవరన్నా తిన్నారంటే తిన్నానాలే. అలా బదనాం చేయొద్దు, బద్ది చేయొద్దు. నోరు ఊకోదు. ఆడొక్కడు ఉన్నోడు నిమ్మలంగా బతకని, నిమ్మలంగా ఉండని. ఎవరితో చెప్పకు, ఒక్కరు చెప్తే నాలుగు ఉడతాయి ప్రపంచం మీద. నోరు మూసుకొని ఊకో. ఎటు పోయిందో వస్తుంది, ఏడ కూర్చుందో వస్తుందేమో.
ఏమో మరి
ఎట్లుంటుంది అనుకున్నావు?
ఎట్లుందా కళ్ళు?
కళ్ళు సప్ప సేమ్ కానీ
బాగుందా?
ఏం పండన పొద్దుగాల తాగుతున్నావే కళ్ళు?
ఈ మనసు బాగలేదు జరా.
ఎందుకని?
బాగలేక తాగుతున్నా, ఏం చేయాలి?
ఎందుకనా?
ఇక ఏం లేదు, ఇక ఇంటికి ఆడపిల్ల వచ్చింది.
అడవిలో వచ్చినందుకే మనసు బాధ పెట్టుకున్నావే.
ఏ కాత మీ వదినుండి కూర చేస్తా అంటే ఏమో చేస్తా అంటే కూరకి ఏముంది, రెండు గుడ్లు ఉడకబెడతాను అనవరకు నాకు బాధ అనిపించింది తమ్మి. అలా చుట్టాలు తల్లిగారు వస్తేనేమో అన్ని చేస్తుంది, ఈ మన అక్కయ్య వచ్చేవరకేమో రెండు గుడ్లు ఉడకబెడతా ఉంటది. ఇక మనసు బాధ అనిపిస్తుంది.
ఏ అడవిలలో దీవనార్తి కూడా ఉండాలి, అడవిలలో మంచిగా చూసుకోవాలన్న. అడవిలలో చూసుకుంటే మంచిగా బరకత్ ఉంటుంది, బరకత్ ఉంటుంది.
అలా పెడితేనే పోతా అదే.
ఇక గట్లానే మనసు బాధ అనిపించి ఇక ఫోన్ చేసి జర దూదు అయితే మెట్ల ఖరాబ్ అని చెప్పి ఒక దమ్మ పాటు పంపుతుంటామి.
అడవిలో మంచిగా చూసుకోవాలన్న. అడవిలో ఈ దీవనార్తి ఉంటే మనం ఎంత మంచిగా అవుతాం అనుకున్నాం, ఇంకా మంచిగా అవుతాం.
నేను గట్టినే చెప్పిన తమ్మి.
ఏ ఇంటికి పోయి ఇంకా నిమ్మతంగా ఉన్నారో పోయిరో, ఇందా ఇదే కళ్ళు తీసుకొని పోయి ఇక్కడ అంత తినబెట్టి పోయి పొద్దు ఉన్నారో పోయిరో.
పో, ఎందుకైనా మంచిది పోనా.
అంతే తమ్మి.
పోయిరా పో,
ఇక సరే మరి ఇక నువ్వు అన్నట్టు అది కూడా కరెక్టే.
నిమ్మతంగా చేసి తోలిరా పో.
ఇక నాకు కూడా ప్రేమ ఉంటుంది తమ్మి, ప్రేమ ఉంటుంది కానీ ఇక ఎటు చెప్పు, ఏటా ఇటు పెన్నదానే వదినా, ఇప్పుడు అక్కడనే వదినా, అక్కడంటే ఓ బాధ, పెన్ననంటే ఓ బాధ, తల్లి అంటే మళ్ళీ ఇంకో బాధ.
ఏ ఉంటుంది ఉంటుంది కానీ తోలిరా పో, ఏం చేస్తావు? ఎక్కడన్నా పోయినా కష్టమే. పోయిరా పోయి, పోయిరా పో, పోయిరా.
సరే తమ్మి.
బాగురా వెంకటవా?
మంచిగానే ఉన్నాం. మీరు మంచిగా ఉండారా?
మంచిగా ఉన్నా. బాగురా అక్క?
అందరం మంచిగానే ఉన్నాం.
మంచిగా ఉన్నారా?
మీ పిల్లలు మీరు మంచిగా
మంచిగానే ఉన్నావమ్మా.
వచ్చినావు?
వచ్చిన
పొద్దుగాల వచ్చినావు. ఏమో సంగతులు అందరూ
మా మంచిగానే ఉన్నాం. మేము మా నాయన మా అమ్మ మంచిగా మాట్లాడతారు ఇంతటి.
మంచిగా గట్టి మాట్లాడతారు. వాళ్ళకేమి నిమ్ముతా ఉందిరా?
ఎందుకు?
కాటుకు వస్తారు, తిండి సరిగా లేక కాకంగా లేక.
మా మరదలు పెడుతున్నాడు, అమ్మ తమ్ముడు పెడుతూనే ఉంటాడు, మా మరదలు పెడతలేదా?
ఏమి తమ్ముడు ఏం పెడతారు? మా తమ్మిని తాగుతుందా? తమ్మిని తాగుతుందా? ఇక ఆమె
సాగినా సాదకున్నా ఇక మరదలు పెట్టేసి పెట్టమన్నప్పుడు ఉండాలిగా.
ఊరోళ్ళం అనాలే
వండటానికి ఆమె, పెట్టటానికి ఆమె. ఇక ఏం పట్టి అన్నారు.
కాదు. అడవుల్లో వచ్చి కంట అవుతుందా? ఊరోళ్ళం అనాలి కానీ
ఇక జర చెప్పాలమ్మా, మీరు ఆడకట్ట ఉన్నప్పుడు జర చెప్తేందమ్మా.
ఇక మీరు అడవులు అడిగిపోతే మంచిగా ఉంటుంది. మేమేం చెప్పాలిరా?
ఏం చేయాలమ్మా, నాకు బాధ నాకేనా, కొడుకులా కోడలా, నా బాధ నాకేముంది, ఎప్పుడు సాగిట్లు వస్తుంది.
ఏమని చెప్పుకుంటుంది? ఎప్పుడన్నా ఇట్లా వస్తుంది, ఊరికే అన్నీ చెప్పుకుంటుంది మా బిడ్డ చెక్కాల రాదని.
మీరు కూడా చూస్తే మరి చూడరుగా ఈ దగ్గర ఉన్న వాళ్ళు.
జర పక్కకున్నాగా, మా పక్కకున్నప్పుడు జర చూస్తేందమ్మా, జర చెప్పాలి మా మరదలకి జర.
మాకే మా పిల్లలు మా కొడుకులు పెట్టేది మా కష్టం ఉంది, మా కోడళ్ళు పెట్టేది మా కష్టం ఉంది.
అమ్మ అన్నం ఏమంటలేను, అన్నం పెట్టమంటలేనమ్మా మా అమ్మకు అయ్యం, కానీ మా మరదలకి జర చెప్పాలి మీరు. అమ్మని మా అయ్యని అడుగుతగా పోయి.
అమ్మ నువ్వు పోతే పోతుంది కానీ మరి మమ్మల్ని అయితే బాగా లేకపోతే నువ్వు ఆడవిడ్లవు, ఏదో అడిగినా మా ఉపాగలేక నీ మాటలతో నీ తమ్మితో బిడ్డ పో ఇక పోయి చెప్పిరా పో.
మరి మేము చెప్పిందంటే మా నేర్చుకోగలరా? గట్టినే ఎప్పుడైనా కూర్చోకుండా అమ్మా, నేను తమ్మిని అడిగి వస్తాను నేను.
కూర్చోకుండా. ఏం అడుగుతావు?
అడుగుతా. ఊకోను, ఊకోను అంటే ఊకోను.
లొల్లి అవుతుంది బిడ్డ, పంచాది అవుతుంది. ఇక వచ్చిందాను కాదు, వచ్చినప్పుడు నిమ్మలంగా తిని నిమ్మలంగా తిని నిమ్మలంగా పో కానీ లొల్లి వద్దు.
కాదమ్మా, ఎప్పుడు అది ఎట్లా చేస్తాడా? ఎప్పుడు ఏ పని మంచిగా చూస్తాడా అమ్మా? నాయన అమ్మ ఎప్పుడైనా నిన్ను నాయన ఎప్పుడైనా చూస్తాడా?
సూరని చూడపోని బిడ్డ. ఎప్పుడు నువ్వు దాస్తావా?
మమ్మల్ని చూడడు, వచ్చిన వాళ్ళని చూడడు, మళ్ళీ ఆయన మిమ్మల్ని చూడడా?
కాదు, నువ్వు దాస్తావా? ఎప్పుడు కాదు, కొట్టినా తిట్టినా ఆడ, కొట్టినా తిట్టినా ఆడ అయితే నువ్వు లొల్లి పెట్టుకోకు.
నేను వచ్చినాక అడుగుతాగా, అడుగుతా, అడిగే పోతా.
వచ్చిందానో నిమ్మలంగా పో తల్లి, లొల్లి వద్దు.
కూర్చో అక్క.
కాదమ్మే, ఎప్పుడు నాయన అమ్మని మంచిగా చూడవారా? ఇక సంపాదించి తింటలేవా తమ్మి? మమ్మల్ని అట్లే చూస్తావు, నువ్వు ఆయన అట్లే చూస్తావా? చెప్తామే.
ఎందుకు చూడక్క, మంచిగా చూస్తా. చూడందే కట్టుండ్రా, వాళ్ళు రోజు చూస్తలేరా చుట్టుపక్కల?
ఏడుస్తురు ఏడుస్తురు అమ్మ నాయన ఏడుస్తురు.
ఇక ఆడపిల్ల వచ్చింది కాబట్టి ఇక ఎవరికైనా దుఃఖం ఆపుకోరు కదా, ఏడుస్తారు.
మీ అమ్మ నాయన మంచిగా చూడతామే,
జనం చూసి ఎందుకు చూడలేదాక చుట్టుపక్కల అందరూ నాడు చెప్తారు.
చూడతామే, మంచిగా చూడతామే.
ఇక నేను అవసరం పడితే ఏమన్నా అడుగు, ఎందుకంటే ఇక
ముసలోళ్ళు అవుతామే ఇక. నా మనకి చెవు చూడాలిరా.
కాదక్క, చూడందే ముసలోళ్ళు బతురు రాదక్క.
కాదులే, ఎంత ఎంత కానీ
మీరు వచ్చిన వాళ్ళు ఆడపిల్లలు నిమ్మలంగా ఉన్నదో లేదో పెడితే తినాలే పోవాలి.
దేవుడా ఎట్ట రాసావు రాత, గాయమైపోయే నా గుండె.
మా దాంట్లో అత్త మామ మేము కొట్టుకుంటామో తిట్టుకుంటామో కూడుంటాం. మీరు ఏది పెట్టొద్దు, ఏది అడగొద్దు అక్క.
మేమేమన్నా ఏం అడిగినా చెల్లె, ఏం అడిగినా మేము ఏం అడిగినా ఉంటున్నా.
మీరు అడగొద్దు, మీరు ఏది అడగొద్దు. మీరు ఆడపిల్లలు అంటే ఆడపిల్లలు తిరిగినా ఉండాలి, రావాలి పోవాలి అంతే.
ఆడపిల్లలు ఆడపిల్లలు చూడకుంటే ఏమన్నా అడుగుతున్నావా? ఏమి అడుగుతున్నావా? గరికి గరికి వస్తున్నావా?
అడగొద్దు.
సంవత్సరానికి ఒకసారి వస్తున్నాము.
మేము పెడుతున్నామో పెడతలేమో మాకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
తిడతావా? అంతగానో మాడుతున్నావా నువ్వు? నాకు హక్కులేదా? ఇంటికి అడిగేంత హక్కులేదా?
నేను మీ అత్త మామను మీరు చూస్తుర్రో చూస్తలేరో మీకు తెలుసు. మిమ్మల్ని మీ అడవిలో వచ్చి అడుగుతురా?
రా మేమేందుకు పెడతాం చెల్లె? మా అత్త మామ చూస్తలేవా? మా అత్త మామ గంజి పోస్తలేవా? ఆడపిల్లలు చూస్తలేవా? మేము ఎప్పుడు వచ్చా ఇదే, ఎప్పుడు ఇదో రాసంగా కొర కొర ఈ ఇంటిలో చూస్తా కానీ ఏ ఇంట్లో చూస్తలేను. పోతున్నా ఇక, మా పోతున్నా ఇక.
కూర్చో, పోదు కానీ కూర్చో.
ఎప్పుడు వచ్చా ఇదే గిరిగిరి, ఎప్పుడు ఇట్టే, ఎప్పుడు నిమ్మలంగా మంచిగా కూర్చున్నా మీరు?
ఏం కిరికి లేదు. వాళ్ళు ఏం చెప్పినావు, నీకు ఏమి వచ్చిందో వాళ్ళు ఏం చేస్తున్నావు.
ఎప్పుడు మంచిగా చెప్పలే. అమ్మ నువ్వు సాపాదా, అయ్య నువ్వు సాపాదా?
కూర్చో కూర్చో, తింది కానీ కూర్చో, తిన్నాక పోదు కూర్చో.
మీ అమ్మ నాయన మాటలు పట్టుకొని నువ్వు పోతా అంటున్నావు, పో.
పుట్టింటికి రావే చెల్లి.
పోయి మరి ఏం చేస్తారు?
మేమేం చేస్తాం? నేను చూడను అంటున్నావా, చేయను అంటున్నావా?
ఏం లేదు ఒక మళ్ళీ గడ్డ మారుతావు నువ్వు ఒకటి మళ్ళీ సపడా
ఏ ఊరుకో నువ్వు కూడా. కాబట్టి
పోతా నేను గెలవని తమ్మి, నేను పోతున్నా, నేను పోతా తమ్మి.
కట్టవు. ఒక ఎడికి పోతావు అక్క? కూర తెచ్చిన తిన్నాక పోదాం.
ఇంకా తిన్నాను తెలియదు అయింది తమ్మి, తిన్నాను తెలియదు అయింది నాకు.
తిన్నాక నేను దింపోస్తా బస్ స్టాండ్ కాడ కానీ.
లొల్లి అవుతున్నట్టుగా ఇంత ఏం చూసి వస్తా, చూసి వస్తా.
సూర్య సూర్య మెల్ల.
మరి ఏం సంగతి, ఏం లొల్లి ఏం పాడో లొల్లి బిడ్డ, ఎందుకు లొల్లి?
కాదమ్మా, నేను మంచిగా చూడమన్నా, మంచిగా పెట్టమన్నా తమ్మిని.
మరి
ఈమె మీరేమో చెప్పిరట మీ బిడ్డకు, ఇది చూస్తలేరు, అది చూస్తలేరు, ఇది పోస్తలేరు ఏమో చెప్పిరట.
మేము ఏం చెప్పలే బిడ్డ.
చెప్పినందుకు వచ్చి అడిగిందట.
అయ్యో ఇక కడుపాయ పట్టి ఏదో ఆమెకు ఆయాస పడ్డదాకా అన్నది కాదు.
చెప్పాలి, కడుపులో దాపెట్టుకోవాలి, పద్ధతి కాదు.
నేను ఏమన్నామ్మా?
ఏమనుకుంటుంది ఇప్పుడు?
నేను ఏమన్నానే?
రాక రాక వచ్చిందా, అమ్మో మా అమ్మని మా అయ్యని చూస్తట్లేరు అనిపేదా?
ఏమన్నానా తమ్మినేమనలే, మరదలేమనలే అమ్మా.
ఆయన బట్టి దాన్ని బట్టి ఊహించుకొని ఇద్దరు అనుకుంటున్నారు.
నేను ఏమనలే, అడిగినా అంతే.
నన్ను అడిగితే కూడా అట్లా ఏం లేదు, మంచిగా అని చెప్పి నేను చెప్పిన, ఉడికింది తినమని చెప్పిన. అట్లా ఇవాళ తిని.
అయ్యో లొల్లి పెట్టుకోకు, పంచాయతీ పెట్టుకోకు, నిమ్మలంగా ఉండి బుక్క తిని నీటికి నువ్వు కానీ ఇక పంచాయతీ పెట్టుకోకు తల్లి. అక్కడ తీసుకోపోతే తీసుకోపోతే తినబెట్టా కానీ నువ్వు పోయి తినబెట్టు.
తినబెట్టు. మళ్ళీ ఎందుకంటే ఇక మళ్ళీ బాగుండదు.
ఏం బాధ లేదు పో.
గదే అంటున్నా.
పోదందా గల కూర్చుందా మరదలు కూర ఇటు వండి వాళ్ళ ఇక ఇంతే ఒకదాని ఏడ కూర్చుంటావు పా, ఈడ కూర్చో. నువ్వు ఆ కొడదాని మీద ఎందుకు చెప్తావు? ఆమె రాక రాక వచ్చి పంచాయతీ ఆగింత ఆయన అక్కడ అయితే ఇప్పుడు వంతుందో వంతలేదో, ఆ పొలి బుక్కలు తింటుందో తినదో, ఏది ఎంత నోరు ఊకోదు నీకు.
నేనేమనమ్మా.
ఏమన్నది ఇప్పుడు పంచాయతీ పుట్టే ఇంట్లో.
ఇంట్లో పంచాయతీ పుట్టిందా పుట్టిందా?
నోరు మూసుకో, నువ్వుకో తెలుగు పోకు.